Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. eroju devuni vagdanam, టుడేస్ ప్రామిస్.
ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. 2వ కొరింథీయులకు 3వ అధ్యాయము 17వ వచనము. Now the Lord is the Spirit, and where the Spirit of the Lord is, there is freedom. 2 Corinthians chapter 3 verse 17. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ మనకు స్వాతంత్రముండునని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. దాస్యమనే కాడి క్రింద చిక్కుకొనకుండునట్లు దేవుడు మనల్ని విడిపించి ఉన్నాడు. తన స్వరక్తమిచ్చి మనల్ని కొనుక్కొని ఉన్నాడు. చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించి ఉన్నాడు. మరణంలో నుండి జీవంలోనికి నడిపించినాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ఆత్మ మనల్ని విడిపించి నడిపించుచున్నది. ఆత్మ సంబంధమైన స్వాతంత్రము కలుగజేసిన దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావము కలుగును.
ప్రార్థన. పరిశుద్ధ, మహోన్నతుడ, మహాగణుడా, గొప్ప దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రార్థనలు ఆలకించు దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. మా శ్రమలో, కష్టములో, దుఃఖములో మీరు మాకు తోడైనందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే సమస్యల చేత, శోధనల చేత ఉన్నారో వారందరినీ దర్శించండి. నీకు మొరపెట్టగా మీరే వారికి సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.